చాలా సంవత్సరాల తర్వాత మొదటిసారి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వదిన వాళ్ళ ఇంటికి వచ్చాను. హాయ్ వదిన.
హాయ్ మా.
అసలు మాకు ముగ్గురి మధ్య గొడవ జరుగుతుంది, ఏంటి రావట్లేదు రావట్లేదు. సో వీళ్ళ వల్లే నాకు చైతన్య కృష్ణ వాళ్ళు పరిచయం అయ్యారు, మన ఛానల్ ఎడిటర్స్ వాళ్ళు. సో మేమంతా ఒక ఫ్యామిలీ మెంబర్స్, చైతన్య గారు, కృష్ణ గారు, అన్నయ్య గారు, వదిన గారు, మేమంతా ఒక ఫ్యామిలీ మెంబర్స్ అన్నట్టు. సో వదిన వంట ఏం చేశారు ఈరోజు? ఇది వావ్, అది
చికెన్ ఆవకాయ బిర్యానీ. ఇది వచ్చి పాయ.
వావ్,
బాగా
చాలా బాగుంది. తున్నారు
కానీ మేము ఫిక్స్ అయిపోయినామండి, మా బిడ్డ మా ఇంటికి రావాలి, అప్పుడు మళ్ళీ మేము వరంగల్కి వెళ్ళాలి.
కంపల్సరీ సార్.
అమ్మా.
మేఘాల పల్లకి తెప్పిస్తా, లోకాన్ని కొత్తగా చూపిస్తా, వెన్నె
మాకున్న స్తోమతలో నా తరపున కొంచెం అంతే.
Thank you వదిన, thank you so much.
నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి మా, సరేనా?
స్తోమత కాదు అంటే
కురిపిస్తా, చల్లని హాయి నందిస్తా, మేఘాల పల్లకి తెప్పిస్తా.
హాయ్ హలో నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు నేను మీ అందరికీ ఒక ముఖ్యమైన వీడియో చూపించబోతున్నాను. చాలా సంవత్సరాల తర్వాత ఈరోజు నేను మా అన్నయ్య గారిని వదిన గారిని కలవడానికి వెళ్తున్నాను. వాళ్ళు ఎవరో ఆల్రెడీ మీకు తమిళం చూసి అర్థమైపోయి ఉంటుంది. మా అన్నయ్య మా వదిన వాళ్ళకి వెళ్తున్నాను, మా స్వాతి వదిన మా అప్పు అన్నయ్య వాళ్ళ ఇంటికి. సో అంటే చాలా రోజుల నుంచి వాళ్ళు నన్ను ఇన్వైట్ చేస్తున్నారు, రా స్నేహ, నువ్వు ఎన్నిసార్లు హైదరాబాద్కి వస్తావు, మా ఇంటికి రావు, కలవవు, ఎందుకు అట్లా, రావాలి రావాలి అని చెప్పేసి చాలాసార్లు అన్నారు. సో నేను అంతే కొంచెం వేరే పని మీద రావడం పోవడం వల్ల నేను వాళ్ళ ఇంటికి వెళ్ళలేకపోయాను. సో ఫైనల్గా ఇన్ని సంవత్సరాల తర్వాత మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. చాలా చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళకి కాల్ చేసి చెప్పాను నేను ఇట్లా వస్తున్నాను అక్కడికి అని చెప్పేసి అంటే నమ్మలే వాళ్ళు, అంటే వస్తావా రావా అని చెప్పేసి అనుకున్నారు. సో ఫైనల్గా అయితే నేను వెళ్తున్నాను, రెడీ అయ్యాను, బయలుదేరుతున్నాను అక్కడికి. సో ఈరోజు మా వదిన వాళ్ళతో ముచ్చట్లు అండ్ మా వదిన ఇంట్లో వంటలు, ఆ తర్వాత మా ఇద్దరి మధ్య ఉన్న అంటే మేము కొన్ని కారణాలు ఉంటాయి కదా, అంటే దాన్ని ఏమంటారు, కలవడానికి గల కారణాలు, తర్వాత మేము ఎలా పరిచయం అయ్యాము, అన్ని విషయాలు మా దాంట్లో ముచ్చట్లన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాము. సో ఈ వీడియో అంతా ఎండ్ వరకు చూడండి. పదండి మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి. సో మొత్తానికి నేను చెప్పు చెప్పాను కదా మీకు, ఆల్రెడీ రివీల్ చేశాను నేమ్స్ వాళ్ళిద్దరి, మా అన్నయ్య గారు మా వదిన గారు. చాలా సంవత్సరాల తర్వాత మొదటిసారి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వదిన వాళ్ళ ఇంటికి వచ్చాను. హాయ్ వదిన.
హాయ్
సో మైక్స్ పెట్టుకొని మాట్లాడుతున్నాం ఎందుకంటే మీకు అందరికి క్లారిఫికేషన్ ఇవ్వడం కోసం అని. అన్నయ్య నమస్తే. సో మీరు అందరూ అడిగారు కదా ఎక్కడికి ఎవరు అని చెప్పేసి అని, అంటే తెలుసుకోవాలని చెప్పేసి అని మీకు ఉంది కాబట్టి మా అన్నయ్యని మా వదిన పరిచయం చేద్దామని చెప్పేసి నేను ఈ రోజు వ్లాగ్ చేయడం జరిగింది. కానీ నిజంగా చెప్తున్నాను, ఫస్ట్ టైం మీ దగ్గరికి రావడానికి ఎన్నో సాధన, అసలు మాకు ముగ్గురి మధ్య గొడవ జరుగుతుంది, ఏంటి రావట్లేదు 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 అని.
అవును, ఒకసారి ఫుల్ కోటింగ్ ఇచ్చేసాడు అనమాట వాళ్ళ చెల్లికి, నువ్వు హైదరాబాద్ వస్తున్నావు కానీ మా ఇల్లు మాత్రం కనిపించలేదు నీకని. మొత్తానికైతే ఈరోజు వచ్చింది. అంటే ఆ మాట అన్నందుకు వచ్చింది అనమాట.
ఇప్పుడు చెప్పండి అన్నయ్య. లేదు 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 అంటే ఆ వదిన ఒక నేను హైదరాబాద్కి ఎప్పుడు వచ్చినా ఏదైనా షూట్ చేసుకుని మళ్ళీ ఎంబడి వెళ్ళిపోవడము, నాతో మా వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉండడము, అట్లా నేను ఒకటే అనుకున్నా, వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళినామంటే ఒక టైం స్పెండ్ చేసుకొని పోవాలి మనం కంపల్సరీ అని చెప్పేసి అనేసి.
అదే
సో ఈరోజు మన ఇంటి కోసము నేను టైం కేటాయించుకున్నా. అంత బిజీ అని ఏం లేదు. సో అంటే ఏ మీరు ఇచ్చిన బిజీ అది కూడా ఇక అది మీకు తెలుసు ఆ విషయము, అది మేము తర్వాత మాట్లాడతాం ముచ్చట్లలో. సో మొత్తానికైతే మా అన్నయ్య గారు, మా వదిన గారు, మా స్వాతి వదిన, మా అప్పు అన్నయ్య. సరే మాట్లాడండి
మాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది.
మీ స్వాతి అప్పు
అన్నయ్య.
మాకైతే చాలా హ్యాపీగా ఉందండి ఈరోజు మాత్రం.
నిజంగా అంటే
ఎన్నో సంవత్సరాలు అయిపోయింది మా ఇంటికి వచ్చి.
అంటే మేమైతే రెండు సార్లు వెళ్ళాము వల వరంగల్కి. తిని రావడం మాత్రం మా ఇంటికి ఫస్ట్ టైం అనమాట.
రెండు సార్లు వచ్చినా ఎన్ని రోజులు ఉన్నారు మైక్ అడగండి ఒకసారి.
అబ్బా అబ్బా అబ్బా,
మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోయింది అంతే. ఉండు వదిన ఉండు వదిన అని చెప్పారు.
ఒకసారి వచ్చి రెండు రోజులు ఉన్నాం.
ఒక్కటే పూట ఉన్నాం వదిన.
ఆ, లేదు రెండు రోజులు అమ్మా.
సో మేమైతే నిజంగా అంటే నాకు దేవుడిచ్చిన అన్నయ్య వదిన వీళ్ళిద్దరు. సో ఒక transgender అంటే కుటుంబాలు దూరంగా ఉంటున్న విషయం మీ అందరికీ తెలుసు. కానీ నాకు వీళ్ళు టిక్ టాక్ నుంచి పరిచయం నాకు వీళ్ళు. సో ఒక్క మెసేజ్ హాయ్ వదిన అని పెట్టాను, ఒక మెసేజ్. ఆ హాయ్ వదిన నుంచి ఈరోజు ఒక కుటుంబ సభ్యులుగా ఇలా మేము కలుసుకొని ఇలా ఒక ఫ్యామిలీ మెంబర్ల వాళ్ళు మా ఇంటికి రావడం, మేము వాళ్ళ ఇంటికి రావడం అనేది నిజంగా అది దేవుడిచ్చిన వరమే అని చెప్పేసి అండి. దేవుడిచ్చిన బంధువులే నాకు వీళ్ళు. నేను ఎక్కువ అమ్మనే పిలుస్తాను, ఎక్కువ వదిన ఎక్కువ.
అవును, మా అమ్మ మా నాన్నలాగా అంటది.
అదే అనుకుంటాను.
నిజంగా అసలు ట్రాన్స్జెండేషన్ అని కాదండి, నాకు అందరూ ఒకటే సరేనా. ఎందుకంటే మా తరపున చుట్టాలు కూడా ఎవరు లేరు, మా మేమంతా ఒక ఫ్యామిలీ అంతే.
సో ముచ్చట్లు చాలా ఉన్నాయి ఇంకా మాట్లాడుకునేది. ఆ ఇంకొక మీకు చాలా ఒక విషయం చెప్పాలి మెయిన్గా, ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే ముందు నాకు ఫస్ట్గా మొట్టమొదటిగా నాకు మా ఇంటికి వచ్చినప్పుడు, ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చినప్పుడు నేను అన్నాను ఇట్లా వదిన ఛానల్ పెడదాం అనుకుంటున్నాను, ఎయిటర్స్ ఎవరైనా కూడా చెయ్యమని చెప్పేసి అన్నారు. సో నమ్మకంగా ఉండాలి కదా ఎయిటర్స్ మనకు అన్నప్పుడు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారమ్మా, నేను పరిచయం చేస్తాను వాళ్ళని అని చెప్పేసి అని నా గురించి మన చైతన్య వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని పరిచయం చేసింది నాకు వీళ్ళిద్దరే నాకు. సో ఎప్పుడు కూడా ఆ విద్య నేర్పిన గురువుని ఎప్పుడు మనం మర్చిపోకూడదు. నేను ఎక్కడ ఉన్నా కూడా చెప్తాను, ఎందుకంటే
అయ్యయ్యో, మనకి తెలిసిన దారి మనం చూపిస్తాం అంతే. అందరూ బాగుండాలని మేము ఎప్పుడు అనుకుంటాం, అంతేగాని ఎదుటోళ్ళు ఎదిగిపోతున్నారు మనం ఇలాగే ఉన్నామని ఆ ఈక్షలు ఆ ద్వేషాలు అయితే మాకైతే ఎప్పుడు ఉండవు.
సో ఆ వదిన వాళ్ళు నాకు ఇచ్చిన సపోర్ట్ వల్ల ఈ రోజు మీ స్నేహం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి సో ఇంతమందిని సంపా వీళ్ళతో పాటు ఇంతమంది సబ్స్క్రైబర్స్ ని సంపాదించుకోవడం, ఇంత మంచి ఫేమ్ సంపాదించుకున్నానంటే కూడా ఒక కారణం మా వదిన, మా అన్నయ్య గారు. అది ఎప్పుడు నేను మర్చిపోలేను.
ఎందుకంటే మేము ఎలా ఇష్టపడినామో అందరికి కూడా తెలియాలనేసి కంపల్సరీ ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టమ్మా, అందరికి కూడా తెలియాలని చెప్పాను.
ఎందుకంటే ఇప్పుడు వంటలు అవన్నీ రొటీనే. అసలు ట్రాన్స్జెండర్ గురించి ఎవరికి తెలియదండి.
అవును.
అసలు ఆ ప్లానింగ్ చెప్పింది కూడా నేనే. ఎందుకంటే ట్రాన్స్జెండర్ గురించి ఎవరికి తెలియదు స్నేహ, ఈ కంటెంట్ మీద నువ్వు ఓపెన్ చేసి చాలా కిక్ అవుతావన్నాను. కరెక్ట్గా అలాగే మా బిడ్డ ఎదిగిపోయింది. ఇంకా ఇంకా ఎదగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇంకా ఫుల్ సపోర్ట్ చేయండి.
Thank you అన్నయ్య, నిజంగా చెప్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ ఇంటి మీరెలా నన్ను ఎలా స్వీకరించారో సో ప్రతి ఒక్కరు నాకు వదిన చెప్పారు, ఇలా వంటల గురించి కాదురా స్నేహ, మీ గురించి ఇది, మీ లైఫ్ స్టైల్ the, నువ్వు పడ్డ బాధలు తీరా, ఇట్లా చూపెట్టరా నువ్వు అని చెప్పేసి అని ఆ రోజు నాకు మా ఇంట్లో కూర్చొని ఆ చెప్పిన మాట నేను ఎప్పటికీ మర్చిపోను.
అది
సో వీళ్ళ వల్లే నాకు చైతన్య కృష్ణ వాళ్ళు పరిచయం అయ్యారు, మన ఛానల్ ఎడిటర్స్ వాళ్ళు. సో మేమంతా ఒక ఫ్యామిలీ మెంబర్స్, చైతన్య గాని కృష్ణ గాని అన్నయ్య గారు వదిన గారు, మేమంతా ఒక ఫ్యామిలీ మెంబర్స్ అన్నట్టు కలుసుకోవడం. ఈసారి పాపం వాళ్ళు కలవలే వాళ్ళు, అంటే వాళ్ళు రాలేకపోయింది.
మిట్టిగాడు చూసావా ఎలా అరుస్తున్నాడో?
అదే అదే
మిట్టిగాడు పలకరించలేదని చూసావా?
మిట్టు హాయ్ మిట్టు, ఒక్క నిమిషం ఆగరా బంగారం.
వాడు చూడు.
సో ఇంకా చాలా ముచ్చట్లు ఉన్నాయి, తర్వాత మాట్లాడుకుందాము. సో వదిన వంట ఏం చేసావు ఈరోజు నాకు?
వంట ఆవకాయ చికెన్ దమ్ బిర్యానీ చేసా,
వావ్,
పాయ చేసా, వైట్ రైస్, బిర్యానీలోకి పెరుగు పచ్చడి.
మరి చూపెడదాం ఒకసారి.
వచ్చేసేయండి.
నేను వస్తున్నానని చెప్పేసి అని మా వదిన నా కోసం స్పెషల్గా చేసిన వంటలు ఒకసారి చూపిస్తానండి. ఏం వంట వదిన ఇది?
చికెన్ ఆవకాయ బిర్యానీ,
వావ్, చికెన్ ఆవకాయ బిర్యానీ నా కోసం స్పెషల్గా చేసింది మా వదిన గారు. అది
ఇది వచ్చి పాయ.
వావ్. అయితే ఒకసారి అడిగి ఉండండి, నేను బాదిన పాయ బాగా చేస్తారు కదా మీరు అది ఇది అని చెప్పేసి అప్పుడు ఎప్పుడు అన్నమాట గుర్తు పెట్టుకొని ఇప్పుడు నా కోసం స్పెషల్గా చేసి పెట్టింది బాబు రైతా.
బిర్యానీలోకి రైతా, ఇంకా వైట్ రైస్, ఇవన్నీ ఇంకా కామన్.
చూసారా చూసారా కూతురు ఇంటికి వస్తుందంటే ఇలా ప్రిపరేషన్ చేసి పెట్టారు. సో మా అన్నయ్య మా వదిన ఆ చెల్లెమ్మ కోసం చేసి పెట్టిన వంటలు అన్నట్టు అవి. ఆ చాలా మంది అనుకోవచ్చు వీళ్ళ అంటే వాళ్ళతో వీళ్ళు ఎలా కలిసి ఉంటారు అది ఇది అని చెప్పేసి అని. మీరు చూస్తే అర్థమైపోయింది మా బాండింగ్ ఎలా ఉంటుంది అది ఇది అని చెప్పేసి అనేసి. Thank you so much వదిన, నిజంగా చెప్తున్నాను చాలా చాలా హ్యాపీగా ఉంది.
అయ్యో
అంటే ఇన్ని ఇన్ని రోజులు కలవడం ఒక ఎత్తు అయితే మనం ఇలా కలుసుకున్న ఆ ఎఫెక్షన్స్ అన్ని కూడా చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
అంతే కదా. కానీ విడప్పుడు కూడా అండి ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటాము, ఒకరి కష్టాలు ఒకరు చెప్పుకుంటూ ఉంటాము, ఏ హ్యాపీనెస్ అయినా పంచుకుంటాము. అంతే, మేమంతా ఒక ఫ్యామిలీ అంతే.
అంతే ఎప్పటికీ కూడా అంటే మేమేదో వీడియో తీస్తున్నామని ఇప్పుడు కలుసుకున్నామని కాదు, ఎవ్రీడే కాల్ అంటే మెసేజ్లు కంపల్సరీ ఉంటాయి మాకు, కాల్స్ ఉంటాయి, ఎప్పుడైనా మాట్లాడుకోవడం పండగలకి వాటికి వీటికి విషెస్ చేసుకోవడం అవన్నీ మాకు కామన్ ఉంటాయి. కానీ యూట్యూబ్లో వీడియో చేయడం మాత్రం ఇది ఫస్ట్ టైం కాబట్టి సో మీ అందరికీ ఇలా తెలియజేస్తున్నాం అన్నట్టు. సో ఇంకా ముచ్చట్లు ఉన్నాయి, తర్వాత మాట్లాడుకుని అవన్నీ తర్వాత చూపిస్తాను అవన్నీ, ఓకేనా? సో మొత్తానికి మా వదినే ప్రిపేర్ చేసిన వంటలు అయితే రెడీ అయిపోయింది. చెప్పు చూపించాను ఇందాక, ఇప్పుడు తినాలి. ఇప్పుడు
ప్లేట్
అటు
అంతే.
ఫస్ట్ నేను తినేస్తాను, చెప్పాలి ఫస్ట్, నేను ఆలోచన చేయను.
ఫస్ట్ నువ్వు తిని మనోళ్ళకి ఎలా ఉందో టేస్ట్ చెప్పు.
బాగుందా?
చాలా బాగుంది ఆవకాయ బిర్యానీ. ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నా, చాలా చాలా బాగుంది వదిన. పాపం నేను వస్తున్నా అని చెప్పేసి అని మార్నింగ్ నుంచి ప్రిపేర్ చేస్తున్నారంట. సో ఫైనల్గా వచ్చేసాము. సో మా ముచ్చట్లు ఏమన్నట్టు. సో నా కోసం మా వదిన చేసిన ఆవకాయ బిర్యానీ, దమ్ బిర్యానీ చాలా బాగుంది వదిన.
దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ. ఉప్పు సరిపోయిందా? ఉప్పు అయితే అస్సలు టేస్ట్ చూడలే.
మీరు తినండి, మీరు కూడా.
తింటా, తినండి మీరు ఫస్ట్ తినండి.
కానీ నువ్వు పెట్టుకున్నాను.
కానీ
సో చూసారు కదా, మార్నింగ్ నుంచి నేను ఈరోజు మా వదిన వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడికి. సో నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఎన్నో రోజుల తర్వాత ఫోన్లో ఎంత మాట్లాడుకున్నా, ఎంత మెసేజ్ చేసుకున్నా కూడా కలిస్తే ఉండే ఆనందం వేరే. అందుకే నేను మా అన్నయ్యని నరసాలో ఓపెన్ చేశాను నిజంగా. నన్ను నిజంగా ఆ ఎఫెక్షన్ వేరే. నిజంగా ఎంతైనా ఆ బంధం ఆ బంధం ఆ బంధానికి అంత రెస్పెక్ట్ ఉంటుంది నిజంగా. నేను వస్తాను, నాకు మా అన్నయ్య కానీ మా వదిన కానీ ఏ లోటు లేకుండా చాలా బాగా చూసుకున్నారు. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. సో నేను వెళ్తున్నా అని చెప్పేసి అంటే వాళ్ళిద్దరూ ఉండు ఉండు అంటున్నారు, కానీ తప్పదు వెళ్ళాలి, ఎందుకంటే ఇంట్లో పనులు ఉన్నాయి కాబట్టి. సో వదిన ఎలా అనిపించింది?
నాకైతే అసలు చాలా హ్యాపీ అనిపించిందండి. ఎప్పటి నుంచి రమ్మంటే ఈ రోజు కుదిరింది అనమాట దీనికి, ఎన్ని సంవత్సరాల నుంచి.
సంవత్సరాలు గడిచిపోతా ఉన్నాయి కానీ మా బిడ్డ మాత్రం మా ఇంటికి రావాలి.
అన్నయ్యకి ఎప్పుడు ఫోన్ చేసి నువ్వు ఎప్పుడు వస్తాను, నువ్వు ఎప్పుడు వస్తాను, ఫస్ట్ నువ్వు ఎప్పుడు వస్తున్నావు నాకు అదే చెప్పు, ఇవన్నీ కాదు నాకు, నాకు ఫోన్లలో మాట్లాడే అవన్నీ నాకు అవసరం లేదు, నువ్వు ఎప్పుడు వస్తున్నావు ఎప్పుడు వస్తున్నావు ఎప్పుడు వస్తున్నావు. సో నిజంగా అంటే ఒక అమ్మ నాన్న కంటే ఎక్కువ నన్ను బాగా చూసుకుంటారు వీళ్ళిద్దరు. అప్పటి నుంచి నాకు ఆ ఎఫెక్షన్ అలా ఉంటుంది నాకు వీళ్ళతోని. సో నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉంది వదిన. ఈరోజు నా కోసం మా వదిన స్పెషల్గా ఆవకాయ దమ్ బిర్యానీ నిజంగా బాగా ఎంత బాగుందంటే అంత బాగుంది. సో అన్నయ్య చెప్పండి ఇంకా.
ఇంకేముంది, మా మాకైతే అసలు చాలా హ్యాపీగా ఉంది. ఇన్ని రోజులకి ఈ రోజు వచ్చినాం
ఈ రోజుతోనే కాదు, హైదరాబాద్ వచ్చినప్పుడంతా ఇంటికాడికి వచ్చేసి వెళ్ళాలి, సరేనా?
కంపల్సరీ.
తప్పకుండా అండి, వీలు చూసుకొని వస్తూ ఉంటాను.
అది
మీరు కూడా దయచేసి కొంచెం అర్థం చేసుకోండి రాలేదని చెప్పి అనేసి.
అర్థం చేసుకుంటా కానీ మరి ఇన్ని సంవత్సరాలు అర్థం చేసుకోకూడదు, సరేనా?
సో చాలా మంది అనుకుంటారు ఒక ఇన్స్టాగ్రామ్లో పరిచయాలు, టిక్ టాక్లో ఉన్న పరిచయాలు బంధువులు ఇలా అవుతారు అని చెప్పేసి అనేసి. నిజంగా మా మధ్య ఉన్న బంధం నిజంగా దేవుడు కలిపిన బంధమే అది. సో మేమందరం కూడా ప్రతి మిట్టుగాడు కూడా మాతో మా ఫ్యామిలీ చూసావాడు మా పేరు చెప్పట్లేదు అనేసి అలా అడుగుతున్నాడు. మా వదిన ఓకే వీడియోలు అంటే ఏమో అనుకునేవాడు వచ్చినాక నన్ను కూడా వదిలిపెట్టట్లేదు.
కదా.
నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఫైనల్గా నేను వెళ్తున్నాను.
Thank you so much వదిన, అన్నయ్య thank you so much. మీ ప్రేమ, మీ అభిమానం మా పైన ఎప్పటికీ ఇలాగే ఉండాలి.
మన ఫ్యామిలీ ఎప్పుడు ఇలాగే కలిసి ఉండాలిరా, అందరం బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి అంతే.
తప్పకుండా. నిజంగా సోషల్ మీడియాలో చాలా మంది నన్ను ఆదరించారు. ఎందుకంటే ఒక transgender అయినంత మాత్రాన లైక్ వాళ్ళని ఫ్యామిలీస్ దూరం చేసినంత మాత్రం మిగతా వాళ్ళు ఎవరు యాక్సెప్ట్ చేయరు అనేది వే- దానికి నిదర్శనం మా వదిన అన్నయ్య వీళ్ళిద్దరు. వాళ్ళకు జెండర్ బేస్ తేడా అనేది ఉండదు. ఏ దాని జెండర్ అని ఎవరు అన్నారు అసలు నిన్ను? నువ్వు transgender ఎవరు చెప్పుకోమని నిన్ను, నీకు ఏం అవసరం అని చెప్పుకోవడానికి? నీకు నువ్వు నా చెల్లివి, నువ్వు నా ఇంటికి రావాలి, మరి నువ్వు నా కూతురి, నువ్వు నా ఇంటికి రావాలని వీళ్ళిద్దరు అదే మాట. ట్రాన్స్ అంటే తిరుగుతారు నన్ను ఇద్దరు కలిసి వీళ్ళు. మా వాళ్ళతో చాలా మంది క్లోజ్ గా ఉంటారు, చాలా మంది అందరితో. మా వాళ్ళు ఎక్కడ కనపడకు దగ్గరికి వెళ్ళి వీడియోస్ తీయడము, ఫొటోస్ తీయడం, అందరితో కూడా.
చాలా మంది ఉన్నారండి అసలు.
<laughs> ఆ, నిజంగా నాకైతే ఆ, చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎన్నిసార్లు చెప్పాను ఇప్పటికీ హ్యాపీ హ్యాపీ అని చెప్పేసి అనేసి. So thank you so much వదిన, thank you అన్నయ్య.
Thanks ఎందుకు, thanks ఎప్పుడు చెప్పుకోకూడదు అవన్నీ.
అండ్ మీరు తొందరలో ఆ వీడియోలో చెప్తాను గుర్తు, తొందరలో మా అన్నయ్య వదిన కూడా వరంగల్కి రావాలి, మళ్ళీ మనం అక్కడ బ్లాగ్ చేయాలి, వెయిట్ చేద్దాం ఓకేనా?
వస్తా వస్తా
ఎప్పుడెప్పుడు వచ్చారు, వస్తాం వస్తాం. వీళ్ళు కూడా కొంచెం బిజీగా ఉన్నారు ఇప్పుడు వర్క్లో ఈ మధ్య. సో ఈ వర్క్స్ అంతా బిజీ అయిపోయిన తర్వాత వీళ్ళు తొందరలో మా ఇంటికి రాబోతున్నారు.
కానీ మేము ఫిక్స్ అయిపోయినామండి, మా బిడ్డ మా ఇంటికి రావాలి, అప్పుడు మళ్ళీ మేము వరంగల్కి వెళ్ళాలి.
కంపల్సరీ వస్తా.
అమ్మా అందుకనే రాలేదా మీరు?
మీ అన్నయ్య చూడడానికి సైలెంట్, ఎంత వైలెంట్ చూసావా, అలా ఉంటది.
లేదన్నయ్య, అర్థం చేసుకో అంతే నన్ను. సో తప్పకుండా మొత్తానికైతే మేమైతే ఆ, ఇలా మా ఫ్యామిలీతో ఇలా మేము కలుసుకున్నాము. సో ఇది ఈరోజు వీడియో. సో మా స్వాతి వదిన వాళ్ళ ఛానల్ కూడా ఉంది, ఇది మీ స్వాతి అప్పు. సో దాంట్లో కూడా మా వదిన యొక్క లైఫ్ స్టైల్ అండ్ మా వదిన చేసే వంటలు, ముఖ్యంగా రీసెంట్గా వచ్చిన అల్లం పచ్చడ, వంకాయ అన్ని ప్రతిదీ కూడా అందులో మిస్ చేయకుండా చూడండి. సో అదే విధంగా నా ఛానల్ని కూడా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. And thank you so much మీ అందరికీ.
నా తరపున నా బిడ్డకి కొంచెం చిన్న గిఫ్ట్ మా ఇంటికి వచ్చినందుకు అంతే.
అయ్యో, సో thank
ఎందుకంటే ఇంటికి వచ్చిన ఆడపిల్లని ఉట్టి చేతులతో పంపించకూడదు కదా, అది మాకు మంచిది కాదు, ఎదుటోళ్ళకి కూడా మంచిది కాదు. మాకున్న స్తోమతలో నా తరపున కొంచెం అంతే.
Thank you వదిన, thank you so much.
నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి మా, సరేనా?
స్తోమత కాదు అంటే thank you వదిన, thank you so much. మీ ప్రేమ అభిమానం ఎప్పటికీ ఇలాగే ఉండాలి. అండ్ నేనేమన్నా అంటే మిమ్మల్ని అంటే దూరంగా ఉండాలని ఏం కాదు, ఎన్ నాకు ఇంత పేరు ప్రఖ్యాతలు రావడం గల ఒక ఒక కారణం అయితే మీరు కూడా, నాకు అది ఎప్పుడు నేను మర్చిపోను. So thank you so much, thank you వదిన, thank you.
Okay మా బంగారు,
బాయ్ అండి,
Bye friends.
bye అండి.
Bye.